నిజం చెప్పాలంటే షూటింగ్కి వచ్చే ముందు కొంచెం భయపెట్టారు సార్ నన్ను, జాగ్రత్త తిడతారేమో అని చెప్పి. But sir, you're the coolest actor sir, youngest actor I worked with sir. So such a nice experience. మళ్ళీ మళ్ళీ మీతో పనిచేయాలని చెప్పి ఆశగా ఉంది సార్. ఈరోజు నాకు ఉండటానికి మెయిన్ కారణం, ఫస్ట్ రీజన్ బోయపాటి గారు. సరైనోడు సినిమాలో నన్ను వైరం ధనుష్ లాగా చూపెట్టి, దాని తర్వాత చాలా రోజుల తర్వాత ఫోన్ చేశారు, ఇట్లా బాలయ్య బాబు గారు పక్కన అగెయిన్స్ట్గా ఆపోజిట్గా చేయాలని చెప్పారు. కొంచెం భయం వేసింది. అడిగాను, సార్ నీ సార్ సరిపోతానా సార్ నేను, నా వల్ల అవుద్దా అని చెప్పా అడిగాను. ఆయన తప్పకుండా బాగుంటుంది రా అని చెప్పారు. నేను కళ్ళు మూసుకుని వెళ్ళిపోయాను అంతే. So that's how this whole journey started. Thank you Boyapati గారు ఫర్ this offer. చాలా చాలా అదృష్టం ఈ ఇంత పెద్ద సినిమాలో ఈ- ఈ యొక్క యాంటగనిస్ట్.